Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీ ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలో నాకు ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ అయితే తెప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మంచి వెహికల్స్ అయితే తెప్పిస్తానండి. లేదు మీరు ఢిల్లీకి రాలేమన్న వారు నాకు పదివేల రూపాయలు అడ్వాన్స్ పంపించినట్లయితే ఇక్కడ మంచి వెహికల్ చూసి మీ నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా చెక్ చేసి పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేస్తే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటానండి. నాకు కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇచ్చినట్లయితే నేను వెహికల్ కంటైనర్ త్రూ అయితే పంపిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఇచ్చడం జరిగిందండి. Tata Tata Nexon X M variant diesel version vehicle, X M variant రెండు వేల పద్దెనిమిది రెండో నెల బండి, సెకండ్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై ఆరు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle, complete service record ఉందండి. నాకు ఫోన్ చేసిన సర్వీస్ రికార్డ్ కూడా పంపిస్తాను వెహికల్ది. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే రీసెంట్ గా అయితే చేంజ్ చేసినారండి. రీసెంట్ గా చేంజ్ చేసినారు. Ninety to hundred percent tyres అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అయితే చేయలేదండి. వెహికల్ కి చాలా అంటే చాలా నీట్ గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. నెంబర్ ప్లేట్ తో సహా చూపిస్తున్నాను. మీరు కావాలంటే సర్వీస్ రికార్డ్ కూడా చెక్ చెక్ చేయించుకోవచ్చు అండి వెహికల్ది. ఒక్క మాటలు చెప్పాలంటే నెంబర్ ప్లేట్ తీసేసి టీఆర్ స్టిక్కర్ వేసినామంటే వెహికల్ ఏ విధంగా అవుతుందో, కొత్త వెహికల్ ఏ విధంగా ఉంటుందో యాజ్ it is అదే విధంగా అవుతుంది వెహికల్. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగారు చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉన్న అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదు. ఇది లెఫ్ట్ సైడ్ ఉన్న అప్రాన్, ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ పేస్టింగ్ కూడా ఇది ఏం కాలేదండి. టోటల్ ఒరిజినల్ అవుతుంది. హెడ్ లైట్ మీద చూసుకో చూసుకోవచ్చండి. హెడ్ లైట్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి. హెడ్ లైట్ స్టిక్కర్స్ కూడా అదే విధంగా అవుతున్నాయండి వెహికల్కి. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి. ఎక్కడ కూడా ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవు. టోటల్ జెన్యూన్గా అవుతుంది వెహికల్. చూసుకోవచ్చండి. కంపెనీ లేబుల్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి వెహికల్కి. ఏబిఎస్ బ్రేక్ అయితే ఉంది వెహికల్కి. చూసుకోవచ్చు మీరు. ఎక్కడ కూడా ఆయిల్ లీకేజెస్ అటువంటివి అయితే ఏం లేవు. టోటల్ జెన్యూన్ వెహికల్ అండి. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. బానెట్కు స్పానర్ అయితే పెట్టలేదు ఇంతవరకు, చూసుకోండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉంది. చూసుకోవచ్చండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉంది. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి.
ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి. ఇది చూసుకోవచ్చు. వెహికల్ యొక్క స్టాండ్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ అయితే చూసుకోవచ్చు. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు అండి. టైర్ పొజిషన్ చూసుకుంటే eighty to ninety percent tyre position అయితే ఉంది వెహికల్కి. రెండు వేల ఇరవై నాలుగులో అయితే టైర్లు అయితే చేంజ్ చేస్తున్నారు వెహికల్కి, చూసుకోవచ్చండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి వెహికల్, చూసుకోవచ్చు. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ స్టార్ట్ అవుతుందండి. నలభై నలభై ఆరు వేల ఐదు వందలు తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. వాయిస్ కమాండింగ్ అయితే ఉంది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తున్నాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది, చూసుకోవచ్చు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. స్పోర్ట్స్ మోడ్, ఈకో మోడ్ ఇవన్నీ అయితే ఉన్నాయి, చూసుకోవచ్చండి. సీట్ కవర్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వెహికల్కి ఒక్క రూపాయి పని లేదండి. డీజిల్ వేయించుకోవాలా, వెహికల్ నడుపుకోవాలా, ఆ విధంగా అవుతుంది వెహికల్. డీజిల్ వేయించుకొని వెహికల్ నడుపుకోవాలా, అదే విధంగా ఉంది వెహికల్. ఎటువంటి రూపాయి పని అయితే లేదు వెహికల్, చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకుంటే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా. బ్యాక్ సైడ్ టైర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ కూడా eighty to ninety percent back side tyre position కూడా ఉంది వెహికల్కి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. Tata Nexon X M variant, X M variant అండి, చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ జెన్యూన్గా అవుతుంది వెహికల్. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి, చూసుకోవచ్చండి. స్టెప్నీ టైర్ కూడా, డిక్కీలు కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ అటువంటివి అయితే ఏం లేవు. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి. Original vehicle, non accidental vehicle. Vehicle ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకున్నా కానీ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా. నెక్స్ట్ షోరూమ్ కండిషన్లో అయితే వెహికల్ అయితే ఉందండి. ఇక్కడైతే ఒక ఫెండర్ మీద చిన్న గీత అవుతుందండి, చూసుకోవచ్చు. భయ్యా ये వైట్ का టచ్ करना, चार पांच फोटो भी खींच लेने से।
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. TATA Nexon X M variant diesel version vehicle, X M variant, రెండు వేల పద్దెనిమిది రెండో నెల బండి, ఫస్ట్ సెకండ్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం నలభై ఆరు వేలే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకుంటే eighty to ninety percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవు. టోటల్ జెన్యున్ అవుతుందండి వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. స్టీరింగ్ కంట్రోల్ వస్తుంది. వాయిస్ కమాండింగ్ కూడా ఉంది వెహికల్ కి. Original vehicle, non accidental vehicle. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఐదు లక్షల ఎనభై వేలే చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఐదు లక్షల ఎనభై వేలే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసమే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.